రాష్ట్రంలోని రైతుల విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై వైసీపీ నేతలు మండిపడ్డారు. అన్నదాత పోరు కార్యక్రమంలో భాగంగా కావలిలో జరిగిన కార్యక్రమంలో ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కావలి నియోజకవర్గ వైసీపీ నేత, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు పందిటి కామరాజు మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని విమర్శించారు. రైతులు యూరియా కోసం అల్లాడుతుంటే వారికి యూరియా కూడా అందించకపోవడం దారుణమని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కావలి, ఉదయగిరి వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇటువంటి ధర్నాలు స్టార్ట్ చేయటము మూడో నెల నుంచే జరగటం ప్రారంభమైంది. గవర్నమెంట్ వచ్చిన మూడు నెలలకే ఇటువంటి ధర్నాలు చేయటం అనేది దౌర్భాగ్యమైన విషయం. అయితే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అని చెప్పటం, చెప్పిన ఏది కూడా పాటించకుండా పోవటం చేయటం అనేది చాలా దారుణమైన విషయం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచించాడు, ప్రజల్ని ఏ విధంగా అయినా మోసం చేయొచ్చు అనేది ఆయన మైండ్లో ఉన్నది. ఆ పద్ధతిలోనే పద్నాలుగు పంతొమ్మిది మధ్య అట్నే చెప్పాడు, రుణమాఫీ అని చెప్పేసి ప్రజల్ని, రైతుల్ని, మరీ రైతుల్ని మాత్రం చాలా ముంచడం ముంచడం జరిగింది. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా ఆయన చెప్పిన పథకాలన్నిటికీ రైతులకి ఈరోజు నరకం చూస్తున్నారు. యూరియా బస్తా దొరక్క క్యూలో నిలబడి రోజులు రోజులు పొడిగించడం, క్యూలో నిలబడి వెయిట్ చేస్తున్నా కూడా ఒక బస్తా దొరికే పరిస్థితి ఏమాత్రం కనిపించడం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన పథకాలు దేవుడిరుగా తొంభై తొమ్మిది పైసాలకు ఎకరా భూమిని ఇవ్వటం జరుగుతుంది. తొంభై తొమ్మిది పైసాలకు పెద్ద పెద్ద కోటీసులకి, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి తొంభై తొమ్మిది పైసాలకి ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? వాళ్ళకి డబ్బులు లేకపోతే ఇండస్ట్రీ ఏ విధంగా పెడతారు? అటువంటి వాళ్ళకి ఎకరాలు ఎకరాలు ఓ వంద కోట్ల రూపాయలు చేసే భూమిని ఒక్కొక్కరికి దారాదత్తం చేస్తూ దివ్యాంగులకి పెన్షన్లు కట్ చేసి ఆయన ఇప్పటి వరకు ఇచ్చిన సైట్లు అవి కానీ అమ్మితే ఐదు సంవత్సరాలు ఈ పథకాలకి అన్నిటికీ సరిపడమైన అమ్మ ఇస్తున్నాడు. అంటే మేము మీడియాకు చెప్పటం కాదు, అది మీరే గ్రహించాల. ఇంతంత తొంభై తొమ్మిది పైసలకి ఎకరా ఇచ్చి వంద కోట్ల రూపాయలు చేసే ఎకరాన్ని తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వటం అంటే ఏంటి, మధ్యలో జరిగే మతలాబులు ఏమిటి అనేది ప్రతి ఒక్కరు గమనించాలి. అదే కాదు, నా నేను నేను ఆలోచించింది ఏంటంటే ఇది ఈ తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తూ ఇది ఒక రెవల్యూషన్ ఖచ్చితంగా తీసుకురావాలనేది నా ఉద్దేశం. అదేవిధంగా గిట్టుబాటు ధరలు కానీ ఏది కూడా ప్రజ రైతులు మరీ అన్యాయం అయిపోతున్నారు. ఏ పంటకి నేను గడప గడపకి తిరిగే టైంలో నేను రైతులను గమనించాను. ప్రతి పంటకి పొగాకు కానీ, మిర్చి కానీ, వరి కానీ ప్రతి ఒక్కదానికి వాళ్ళు అనుకున్న రేట్ల కంటే మంచి రేట్లు వచ్చి అందరూ సంతోషంగా కనిపించారు. అటువంటిది ఈరోజు పరిస్థితి ఏంటంటే దేనికి గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా పోయి ఏదన్నా మాట్లాడితే వాడిని లోపలేయడం అంటే ఎవడు లోపలికి పోతాడో ఏమిటో అర్థమే కావటం లే. దారిని పోతుంటాడో ఒకడు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చేసి ఇమీడియట్ గా వాడిని పట్టుకొని పోతారు. ఎందుకు పట్టుకుపోతారో వాడికి తెలియదు. అదే అటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది అంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఇటువంటి దౌర్భాగ్యమైన స్థితి ఏర్పరచడం అనేది చాలా దురదృష్టకరం. అక్రమ కేసులు ఎవడికి అసలు ఎందుకు పెడుతుండారో అర్థం కాని పరిస్థితుల్లో ఉండదు. ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన చాలా, నాకు తెలిసి చాలా పెద్ద మనిషి, ఆయన మీద ఎందుకు పెట్టారో ఈ కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒకళ్ళని కాదు ప్రతి ఒక్కళ్ళని ఆ కేసులు తొంభై రోజులు అయిందంటే దాని మీద ఏమాత్రం కేసులు దాన్ని నిరూపించలేక ఏదో ఒక విధంగా బెయిల్ ఇచ్చేది, మళ్ళా పంపిస్తుండేది. ఈ పద్ధతిలో ఉంది. ఇది ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ జరిగే ధర్నాలైతేనేమి రైతులను కానీ ప్రతి ఒక్కళ్ళది ఆయన గ్రహించి సరైన పద్ధతిలో నడుస్తారని ఆశిస్తున్నాం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రైతు పోరు కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఈ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కావలి ఉదయగిరి నియోజకవర్గాల్లో ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా కావలిలో మా పట్టణ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు రైతు పోరు కార్యక్రమం. ఈ కార్యక్రమంలో రైతులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారికి మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి రైతుల ఆత్మహత్యలు ఎక్కడ చూసినా రైతుల ఆత్మఘోషలే కనిపిస్తా ఉన్నాయి, ఎక్కడ చూసినా ఆకలి కేకలు వినిపిస్తా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీసీ కేంద్రాలు అయితేమి, వారు ఆ రోజు కరెంటు విషయంలో అయితేమి రైతులకి బీమా పంట బీమా చేయడంలో అయితేమి, వీటిలన్నిటినీ నష్ట నివారణ నుంచి ఆ రోజు గతంలో పుట్టి ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటే ఈరోజు కనీసం పదిహేను వేల రూపాయలు మద్దతు ధర కూడా లేని పరిస్థితి. గిట్టుబాటు ధరలు లేక ఈరోజు వ్యవసాయం చేసేదే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి డిఎన్ఏలోనే రైతుల వ్యతిరేకమైన విషయం ఉంది. ఎందుకనంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి ఆశయాల కోసం నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రైతుల పక్షపాతిగా ఉచిత కరెంటు ఇచ్చినప్పుడు కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఈ విద్యుత్ తీగల్లో విద్యుత్ తీగల మీద గుడ్డలు ఆరే ఆరేసుకోవచ్చని. నిజంగా అటువంటి వ్యక్తి నేను ఇప్పుడు రైతుల పక్షపాతిని అని చెప్పని ఎలక్షన్ల ముందు ఈ రైతుల కోసం అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే డబ్బులు సరిపోవు, నేను వస్తే ఇరవై వేల రూపాయలు అవి సెంట్రల్ గవర్నమెంట్ ఏడు వేల రూపాయలు, మొత్తం ఇరవై ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పి నిట్ట నిలువున మోసం చేసిన రైతులనే కాదు అన్ని వర్గాలను మోసం చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రైతుల రైతుల సంగతి ఏమో కానీ ఈ అక్రమ కేసుల బనాయింపులో మాత్రం ఈ రాష్ట్రం ప్రథమ స్థానంలోనే ఉంది. ఈ రైతులు ఈ రోజు చూస్తా ఉన్నాం, యూరియా ధర విపరీతంగా రెండు వందల అరవై మూడు రూపాయలు ఉండాల్సి అరవై ఆరు రూపాయలు ఉండాల్సిన యూరియా ఈ రోజు ఆరు వందల రూపాయలు బ్లాక్ మార్కెట్లో దొరుకుతా ఉందంటే దానికి నేను వీటన్నిటినీ పరిష్కరిస్తానని చెప్పాల్సిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన చెప్తా ఉన్నారు, యూరియా వేసుకుంటే క్యాన్సర్ వస్తుంది, యూరియా వేసుకున్న దానివల్ల ప్రజలు చచ్చిపోతున్నారు కాబట్టి నేను యూరియా ఇవ్వట్లేదు అంటున్నారు. నిజంగా చచ్చిపోయేదాన్ని కొనుక్కోవాలన్నా కూడా ఈరోజు అధిక ధరకి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిని వాళ్ళు ఈ బ్రతకలేని స్థితిలో కూడా కనీసం అది కూడా కొనుక్కోలేని పరిస్థితి. ఒక ఖరీఫ్ రబీ కాదు, ఈరోజు ఉద్యానవన పంటల దగ్గర నుంచి ఏ ఒక్క పంటలకు కూడా ఈరోజు యూరియా కావాల్సి వచ్చినా ఎక్కడ దొరకని పరిస్థితి. ఇది మాత్రం బ్లాక్ మార్కెట్లో యథేచ్ఛగా దొరుకుతా ఉంది, యథేచ్ఛగా దొరుకుతా ఉంది. కానీ రైతులకు మాత్రం అందుబాటులో లేక ఈరోజు గిట్టుబాటు ధరలు లేక పంటలకు బీమాలు లేక ఈరోజు వారు అప్పులు తెచ్చుకొని వారు బ్రతికే పరిస్థితి లేక ఆత్మహత్యలకి వాళ్ళు బలవుతా ఉంటే వాళ్ళు పురుగలిపే పరిస్థితిగా ఈరోజు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం వారి యొక్క వికృతమైన చేష్టల్ని ప్రజలు ఈరోజు రైతులు రోడ్డు మీదకి వస్తుంటే కూడా రైతులు కనీసం వారు నిరసన చెప్పుకునే కార్య కార్యక్రమాన్ని కూడా చేయనీయకుండా ఏ రకంగా అడ్డుకుంటున్నారో చూస్తా ఉన్నాం.